Hello guys, welcome to Telugu blogs. అక్కడ చంద్రబాబు కోపం చూపించిందో లేదో నిన్న చెప్పినట్టు ఈ రోజు డిండి డ్యామ్ తన కోపం అయితే చూపించింది అన్నమాట. సో మనము హైదరాబాద్ అండ్ శ్రీశైలం వెళ్ళే రూట్ అయితే మూతపడిపోయినట్టే. ఇంకా అక్కడ ఉన్న బ్రిడ్జ్ అయితే చిన్న మనకి వచ్చేటప్పుడు ఏదైతే చిన్న బ్రిడ్జ్ కలుస్తుందో ఆ బ్రిడ్జ్ అయితే ఇంకా కూలిపోయింది, నేలమట్టం అయిపోయింది. సో డిండి ప్రాజెక్ట్ యొక్క నీటి వరద తట్టుకోలేక బ్రిడ్జ్ అయితే కూలిపోయింది అన్నమాట. సో ఇక రాకపోకలన్నీ నిలిపివేయబడ్డాయి. హైదరాబాద్ నుంచి వచ్చే ప్రయాణికులు కానీ శ్రీశైలం నుంచి హైదరాబాద్కి వెళ్ళే ప్రయాణికులు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే మనకు కనబడుతుంది ఇక్కడ. సో మీరు దృశ్యాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. మీరు ఇటువైపు చూస్తే నీటి ప్రవాహం ఏ విధంగా వెళ్తుందో, బ్రిడ్జిని ఏ విధంగా కూల్చేసిందో మీకైతే క్లియర్గా కనబడుతుంది అనుకుంటా. ఇటు మనుషులు చూడండి, ఇట్లా అటు రావడానికి పోవడానికి లేనట్టు ఎట్లా నించుర్రు.
ఎంత ఘోరంగా ఉందండి.
అటువైపు వాహనాలు ఆగిపోయినాయి, ప్లస్ ఇక్కడ కూడా వాహనాలు ఆగిపోయినాయి. ఈ దృశ్యాన్ని చూస్తుంటే మనకి ఇంకా హైదరాబాద్ పోయేటట్టు కనబడతలేదు. అండ్ శ్రీశైల శ్రీశైల వాసులు కూడా తిరిగి హైదరాబాద్కి పోవడానికి దారి అయితే కనబడతలేదు. చూస్తున్నారు కదా. సో మన డిండి ప్రాజెక్ట్ దగ్గర అయితే ఇదైతే పరిస్థితి అన్నమాట.